రాజకుమారి పుత్రిక అయి ఉన్న ఆమె మంద దగ్గ మందని ఎలా బయట తీసుకెళ్ళి మేపుతుంది? ఒకసారి మీరు ఆలోచించండి. నేను ముందే చెప్పినాను, మోషే ఐగుప్తును విడిచిపెట్టి ప్రాంప్ట్గా సిప్పోరాను వివాహం చేసుకోవటానికి గల కారణం ఏంటో తెలుసా? ఆమె అంత ఘనమైన స్థాయిలో ఉండి కూడా ఆ ఊరిని ఆ గ్రామాన్ని వదిలి మందను తీసుకొని బయటకు వచ్చి ఆ మందను మేపటం అంటే అది మామూలు విషయం కాదు. అది సిప్పోరాలో ఉన్న దీనత్వాన్ని గమనించినాడండి మోషే. ఆమె ఏం చెప్పండి గట్టిగా. ఆమె వాస్తవానికి ధన్యురాలు. ధన్యురాలైన సిప్పోరా దీనురాలుగా కనబడుతుంది ఇక్కడ. దీనత్వం అని చెప్పండి ఒకసారి. ఇది ఎంత ప్రశస్తమైందో తెలుసా? ఎంత స్థాయిలో మనం ఉన్నా కానీ దేవుని దగ్గరకు వచ్చేసరికి కొద్ది స్థాయిగా మనం ఆయన ఎదుట కనపరచబడుకుందుము.